ఉత్తరాదిలో సత్తా చాటుకున్న భారతీయ జనతా పార్టీ దక్షిణాదిలో కూడా తన బలం నిరూపించుకోవాలనుకుంటుంది. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా తన సత్తా చాటుకోవాలనుకుంటుంది. ఈ నేపథ్యంలోనే కీలక బాధ్యతలు Chandrababu నాయుడు గారికి అప్పగించారంట అమిత్ షా, నరేంద్ర మోడీ. ఆ కీలక బాధ్యతలు ఏంటి అంటే, వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటికి ఎన్డీఏని విస్తరించి పూర్తిగా తమ అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రధాని మోడీ కానీ హోంమంత్రి కానీ ఒకవైపు జమిలీ ఎన్నికల దిశగా సన్నాహాలు చేస్తూనే మరోవైపు దక్షిణాదిలో కూడా ఎన్డీఏ విస్తరించేలా ఒక పదునైన ప్రణాళిక సిద్ధం చేయాలి అనే కీలక బాధ్యతను Chandrababu నాయుడు గారికి అప్పగించారట. ప్రస్తుతం దక్షిణాదిలో టీడీపీ, Janasena, జనతాదళ్ సెక్యులర్ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలుగా కొనసాగుతున్నాయి. తమిళనాడులో చూసుకుంటే అన్నాడీఎంకే గత సార్వత్రిక ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చింది. దీంతో వచ్చే ఎన్నికల నాటికి ఎన్డీఏలో మరిన్ని పార్టీల్ని కలుపుకోవడం, అలాగే ఎన్డీఏ పక్ష పార్టీల్ని బలోపేతం చేసే దిశగా మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా Chandrababu గారికి ఒక ప్రణాళిక రచిస్తున్నారట ముగ్గురు కలిసి. ఇందుకోసం ముగ్గురు కేంద్ర మంత్రులతో ఒక సమన్వయ కమిటీని కూడా నియమించారట. ఈ కమిటీతో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా ఎప్పటికప్పుడు టచ్లో ఉంటారు. ఎన్డీఏ బలోపేతానికి తీసుకోవాల్సిన నిర్ణయాలు మోడీకి, అమిత్ షా కూడా చెప్తూ ఉంటారు. ఇందులో ఏంటి అంటే, బాబు గారు వ్యూహాలు కనుక అమలు చేస్తే ఆయా రాష్ట్రాల్లో ప్రచార కార్యక్రమాల బాధ్యతని డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ కూడా చూసుకుంటారంట. అదేవిధంగా Chandrababu తో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ కీలక సూచనలు చేసేందుకు కూడా ఆ ముగ్గురు కేంద్ర మంత్రులతో కమిటీని ఏర్పాటు చేయడం. అలాగే ఏపీకి సంబంధించి కింజారపు రామ్మోహన్ నాయుడు ఉన్నారు, భూపేంద్ర యాదవ్, ధర్మేంద్ర ప్రధాన్, వీళ్ళందరూ కూడా దక్షిణాది రాష్ట్రాల సమస్యలు వాటి పరిష్కారాలు ఎప్పటికప్పుడు ఆలోచిస్తారట. ఎలాగైనా సరే, ఎందుకంటే ఒక రకంగా గత ఎన్నికల్లో బీజేపీ బలం అయితే బాగా తగ్గిపోయింది. గత రెండు దఫాలుగా సొంత బలంతో అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ ఈసారి మాత్రం టీడీపీ, జేడీయూ ఇలాంటి కొన్ని భాగస్వామ్య పక్షాలతో ఆధారపడాల్సి వస్తుంది. ప్రస్తుతం లోక్సభలో కూడా బీజేపీ బలం రెండు వందల నలభై. వచ్చే ఎన్నికల నాటికి జమిలీ నిర్వహించిన తమ అధికారానికి ఎలాంటి ప్రమాదం రాకుండా ఉండాలని ముందు జాగ్రత్తలు తీసుకుంటుందట. అందుకే ఒకప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా కూడా పనిచేస్తున్నారు జగ Chandrababu నాయుడు గారు. ఈ నేపథ్యంలో మళ్ళీ కీలక బాధ్యతలు అప్పచెప్పారు Chandrababu నాయుడు గారు. మొత్తానికి ఈసారి దక్షిణాది మీద భారీగానే దృష్టి పెట్టింది భారతీయ జనతా పార్టీ. వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు బాబు గారు భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే కూటమిలో భాగస్వామ్య పక్షం కాబట్టి. వీళ్ళ ముగ్గురు కలిస్తే మళ్ళీ సౌత్లో సాధించేస్తుందా బీజేపీ, వాళ్ళు అనుకున్నట్టు పుంజుకుంటుందా? ఇప్పటికే పుంజుకుంటుంది, చూడాలి ఏం జరుగుతుంది.